హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకోసం నేను టైం లేనప్పుడు తొందరగా కుక్కర్లో చికెన్ బిర్యానీని చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని నూనె వేసుకొని తర్వాత వన్ స్పూన్ నెయ్యి వేసుకొని, బిర్యానీలో నెయ్యి వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. నూనె వేడయ్యాక నాలుగు బిర్యానీ ఆకులు, నాలుగైదు చిన్న దాల్చిన చెక్క ముక్కలు, ఐదారు లవంగాలు, మూడు ఇలాచి, కొంచెం సాజీరా వేసి అన్నీ కలిసేలా బాగా కలపాలి. తర్వాత మూడు పచ్చిమిర్చిని కట్ చేసి వేయండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసి గరిటెతో కలబెడుతూ ఉల్లిపాయ రంగు మారే వరకు వేయించాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి కలబెట్టి ముప్పావు కేజీ చికెన్ కడిగి కుక్కర్లో వేసి అంతా కలిసేలా రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కలపాలి. రెండు నిమిషాల తర్వాత రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, మీ టేస్టుకు తగినట్టు కారం, టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ గరం మసాలా, కొత్తిమీర చల్లి అంతా కలిసేలా ఒకసారి కలపాలి. ఇక్కడ నేను బిర్యానీ మసాలాను ఏమీ వేయలేదు. తగినంత ఉప్పు వేసి ఒక కప్పు పెరుగు వేసి బాగా కలపాత. రెండు నిమిషాల అంతా కలిసేలా ఒకసారి కలపెట్టి ఇప్పుడు కుక్కర్ మూత టైట్గా పెట్టి కేవలం రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. విజిల్లో ఆవిరి అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే కూరలోకి వాటర్ వచ్చి కూర సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు ముందుగా రెండు గ్లాసుల బియ్యంను కడిగి నానపెట్టుకున్నవి కూరలో వేసి అన్నీ కలిసేలా కలపాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను, మీరు బాస్మతి ఉంటే తీసుకోవచ్చు. కొత్తిమీర చల్లి ఇక్కడ మనం రుచికి సరిపడా ఉప్పు చూసి వేసుకోవాలి. తరువాత అన్నీ కలిసేలా కలపాలి. తరువాత ఉడకడానికి కూరలో వాటర్ ఉన్నాయి కాబట్టి రెండు గ్లాసుల బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేశాను. కూరలో వాటర్ ఉన్నదాన్ని చూసుకొని వాటర్ వేసుకోవాలి. అన్నీ కలిసేలా ఒకసారి కలపాలి. తరువాత కుక్కర్పై మూత పెట్టి కేవలం ఒక విజిల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఆవిరి అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే మన చికెన్ బిర్యానీ ఎంతో పర్ఫెక్ట్గా రైస్ పొడి పొడిగా వచ్చింది చూడండి. ముక్క కూడా మెత్తగా ఉడికింది. చూస్తుంటే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.